ఏలూరు జిల్లాలో వంగవీటి మోహన్ రంగా విగ్రహాల్ని అవమానించిన ముగ్గురిని కైకలూరు పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు కలిదిండి మండలానికి చెందిన హనుమ, అయ్యప్ప, ఈశ్వర్ కుమార్ గా గుర్తించారు. ఇరవై మూడవ తేదీ రాత్రి కలిదిండి, సానా రుద్రవరంలోని రంగా విగ్రహాలకు పేడ పూసి అవమానించారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితుల్ని పట్టుకున్నట్లు సీఐ రవికుమార్ తెలిపారు.
కలిదిండి గ్రామం అలాగే సానారుద్ర గ్రామంలో రెండు ప్లేసుల్లో వంగవీటి మోహన్ రంగా గారి యొక్క విగ్రహానికి కొంతమంది గుర్తు తెలియని ఆగంతకులు ఆయనకి ముఖానికి పేడ పూసి ఆయన్ని అవమానపరిచే విధంగా చేయడం జరిగింది. పూర్తిగా మనకున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ఆధారాలను సేకరించడం జరిగింది. ఆ యొక్క ముద్దాయి చేసినటువంటి పని ఏదైతే ఉందో క్లియర్గా దాంట్లో విజువల్స్ రావటం జరిగింది. ఆ విజువల్స్ ని ఆధారంగా చేసుకుని ఈ రోజు ఉదయం ఆరు గంటలకి కలిదిండి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ దగ్గర వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ రోజు వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. దీంట్లో ఎవరైతే కాన్స్పిరసీలో పాల్గొన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటాం దాంట్లో కూడా.